ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ప్రపంచంలో మీకు కష్టమైన పని ఏంటండి? నాకైతే మాత్రం ఈ దొండకాయలు కోయడమే. అసలు ఎంత కష్టంగా ఉంటుందో కదా. ఇంకా ఇప్పుడైతే నేను ఫ్రైకి అని చెప్పి ఇలా కోస్తున్నా. ఇంకా చిన్న చిన్న ముక్కలు కొయ్యాలంటే చాలా కష్టము. అదేంటో మా వారు ఇప్పుడు కాదులే కానీ అంతకుముందు అవి మరీ చిన్నగా ఉన్నప్పుడు దొండకాయలు, బీన్స్, చిక్కుడుకాయలు ఇవే తెచ్చేవాళ్ళు అనమాట. మేము నిన్న మార్కెట్కి వెళ్ళి సండే రోజు తీసుకొని వచ్చాం కదా, అప్పటికే చూడండి ఎన్ని కాయలు పండిపోయాయో. ఈరోజు ఈ కట్ చేయడం చాలా మంచిదైంది. ఒక 15 కాయలు దాకా పోయాయి. బట్ కొంచెం కాస్ట్ తక్కువగా ఉన్నాయి. దొండకాయలు తింటే బ్లడ్ కూడా పడుతుంది. చాలా రోజులు అయిపోయిందిలే అని చెప్పి తీసుకొని వచ్చాను. నిజం చెప్పండి, మీలో ఎంతమందికి దొండకాయలు కోయడం అస్సలు ఇష్టం ఉండదో కూడా కింద కామెంట్ చేయండి. నైసర్ డైసర్ అయితే ఈజీగా కట్ అయిపోతాయి, కానీ అది క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టము. అందుకనే ఇంకా నాకు నైసర్ డైసర్ మీద అంతగా ఇంట్రెస్ట్ లేదు. కొంచెం ఓపికగా కట్ చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది దాన్ని క్లీన్ చేసుకోవడం కంటే కూడా. మీరు నైసర్ డైసర్ యూజ్ చేస్తారా ఇలాంటి కష్టాంతరమైన పనులు ఉన్నప్పుడు అనేది కూడా చెప్పండి. ఇంకా హవి లెగవలేదు, అందుకే కటింగ్ చేస్తున్నాను. అంతలోపు చూడండి ఎలా లేచి ఏడుస్తున్నాడో.
వెళ్ళారా లెగువు, కళ్ళు తెరు. అగో బౌబౌ, పెద్ద బౌబౌ వచ్చింది. రా నాన్న. అమ్మ పావురాలు ఎగురుతున్నాయి నాన్న. బర్డ్స్ చూద్దామా? చూద్దామా? దామర్రా, లేచిరా. రావా? water తాగుతావా? తాగవా?
ఇంకా అలాగే ఒక పక్కన కందిపప్పు కూడా కడిగి పెట్టేసి ఉంచాను. ఇంకా హవి లేచినాక సైలెంట్గా బయటికి వెళ్ళి ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా గోంగూర పప్పు వండుదాము, గోంగూర పప్పు అలాగే దొండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను 2 రకాల కూరలు చేయాలని చెప్పి, కానీ ఇంకా కుదరట్లేదు కదా. సరే ఇప్పుడైనా వీలుంది, కొంచెం ఎక్కువ కూరగాయలు తెచ్చుకున్నాము, కూరగాయల రేట్లు కూడా కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇలాగైతే చేసేస్తున్నాను. మార్నింగ్ అయితే ఒకటే హడావిడి ఉంటుందండి. అసలు ఎంత హడావిడిగా ఉంటుందో నిజంగా. అసలు ఒక పక్కన పప్పు పెట్టేసి అటు పక్కన దొండకాయల కోసం ఆయిల్ కూడా పెట్టేసి దొండకాయలు కూడా డీప్ ఫ్రై చేస్తున్నాను. ఈ రెసిపీ మేము పూణేలో ఉన్నప్పుడు బాగా తినేవాళ్ళం అనమాట, దొండకాయలు ఇలా ఫ్రై చేసుకొని. మళ్ళీ ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత అయితే చేస్తున్నాను. ఒక ట్రిప్ వేసాను, మొత్తం 2 ట్రిప్పుల్లోనే అయిపోతాయి. మీరు ఇలాగ దొండకాయ ఫ్రై చేశారా లేదా అనేది కూడా నాకు చెప్పండి. ఇంతలోపు ఈరోజు టిఫిన్కి ఏం లేదు. ఇంక మా వారు వెళ్ళి ఇక్కడ కార్నర్లో టిఫిన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా దోశలు అయితే బాగుంటాయి అని చెప్పి దోశలు తీసుకొని వచ్చారు. ఇంకా హవి చూడండి ఎంత cute కూర్చొని చూస్తున్నాడు. food అస్సలు తినట్లేదండి. హవికి ఏమైందో అర్థం కావట్లేదు. నాకు చాలా కంగారుగా ఉంది హవి విషయంలో. ఇంక ఇక్కడ దొండకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి. ఇంకొక పక్కన నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఒక పక్కన దొండకాయలు చూసుకుంటూ అలా చేస్తున్నాను. ఇంతలోపు మా వారికి మీటింగ్ ఏదో ఉందంటే కాల్ చేస్తుంటే ఇంకా హవి చూడండి ఇప్పుడు ల్యాప్టాప్ పాడు చేయడం కోసం ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇంకా అలా ఉంటుందండి మా పొద్దు పొద్దున్నే హడావిడి హడావిడి. ఒక పక్కన టిఫిన్లు, వంటలు, అన్నాలు, కూరలు, అంట్లు, బట్టలు, హవికి స్నానాలు, మేము రెడీలు అవడాలు, పూజలు, పురస్కారాలు, బాబోయ్. ఇదిగోండి ఇంకా దొండకాయ ఫ్రైలోకి అయితే ఇలాగ ఆయిల్ వేసేసుకొని వేరుశనగ పప్పులు తాలింపు దినుసులు వేసుకొని ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకున్నామంటే చాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి.
బాబు రాజ్ హవిష్.
ఎప్పుడైనా కానీ ఫ్రైలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మనకి చిన్నులపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయ అంటారు ఒక సైడ్ అట్లాగా. దాన్ని 4 కొంచెం చితిపేసుకొని కనుక వేసుకుంటే ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. మన health కి కూడా చాలా మంచిది. ఈ మధ్య కొంచెం మేము వెల్లుల్లిపాయలు ఎక్కువగా యూజ్ చేస్తున్నాము. అంతకుముందు యూజ్ చేయడానికి మా వారు అసలు తినేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆయనే చెప్పారు కాబట్టి సో ఇంకా పర్వాలేదని చెప్పి యూజ్ చేస్తున్నాను నేనైతే మాత్రము. ఇంకా హవి చపాతీ పీట మీద చపాతీలు తీయడానికి అట్లకాడ తీసుకొని రెడీ అయిపోయాడు. ఇంక ఈ పిల్లలతోటి ఎలా ఉంటుందండి, ఒక పక్కన మన పనులు మనం చేస్తూ ఉంటే ఒక పక్కన వీళ్ళ పనులు వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇక నా వంట పని కూడా మ్యాక్సిమం అయిపోవచ్చింది. పప్పు కూడా మెదిపేసుకున్నాను, అలాగే తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా వారికి బాక్స్ పెట్టేసానంటే అయిపోయింది.
కొట్టు కొట్టు.
ఇంకా హవికి స్నానం చేపించి నేను రెడీ అయ్యాను. ఇంతలో మా ఆయన రెడీ అయిపోయి బాక్స్ కూడా పెట్టేశాను. ఆఫీస్కి వెళ్దాం అనుకునేసరికి AC గురించి కాల్ వచ్చిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆగిపోవాల్సి వచ్చింది. హవి ఏమో వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నారు అనుకుని అటు ఇటు తిరుగుతున్నాడు. అసలు ఎండలైతే విపరీతంగా ఉన్నాయండి, అందుకే కొంచెం బనీన్ అది వేశాను. హవికి ఏంటంటే ఊరికూరికే మెడంతా కూడా మనకి చెమటకాయలు వచ్చేస్తాయి కదా, అలా వచ్చేసిద్ది అనమాట. అస్సలు చైన్లు ఏం పడవు ఈ ఎండలకి, చాలా కష్టం హవితోటి. ఇంకా AC గురించి అయితే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
రా. ఏ? ఎక్కడికే?
అలా పడ్డానికి
దా, లే లే. పడతావే.
ఎందుకు?
రేజర్ లేకుండా చేసి పడతావు.
పిల్లలు అంతే, వాళ్ళకి ఏం రీజన్ ఉండిద్ది, రోజంతా ఏడుస్తాడు నేను ఎంటల్లా.
మాకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ అసలు AC లేదండి లాస్ట్ ఇయర్ వరకు. అయితే లాస్ట్ ఇయర్ అవికి 6 మంత్స్ అట్లా ఉన్నప్పుడు summer లో ఏప్రిల్లో అయితే ఫుల్ ఎండలకి క్లైమేట్కో మరేమో తెలియదు కానీ హవికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఎంత ఫీవర్ వచ్చిందంటే 104 వచ్చేసింది. అసలు మాకు అర్థం కాలేదు ఎందుకు అంత వచ్చిందని చెప్పేసి. ఇంకేం తినకుండా తాగకుండా అట్లా ఉన్నాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళైతే 104 ఫీవర్ ఉంది, ఫిట్స్ వచ్చేసిద్ది అని చెప్పి ఫస్ట్ జ్వరం సిరప్ వేసేసి ఆయన ఒకటే చెప్పారనమాట, అమ్మ ఈ టెంపరేచర్స్కి పిల్లలు అనే వాళ్ళు తట్టుకోలేరు, ముందు మీరు అర్జెంటుగా AC పెట్టించండి అని చెప్పారు. ఇంకంతే, ఇంకా ఆ దెబ్బకి AC అయితే పెట్టించాల్సి వచ్చింది. మామూలుగా అయితే అసలు మాకు AC అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే దానికి కనుక ఒకవేళ మనం అలవాటు అయిపోయాము అంటే కనుక ఇంకా మనం అసలు నార్మల్గా ఉండలేము. ఎందుకంటే మా ఆయన మ్యారేజ్ అయిన కొత్తల్లో పూణేలో చేశారని చెప్పాను కదా, ఇన్ఫోసిస్లో. ఇంకా అక్కడ క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. ఇన్ఫోసిస్లో కూడా ఫుల్గా ఏసీలో ఉండి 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 ఇంటికి వచ్చినప్పుడు మొత్తము ఫేస్ అంతా రెడ్గా అయిపోవడం, బయట ఉండలేకపోవడం, అలాగా చాలా ఇబ్బంది పడ్డారంట. అందుకనే మా అత్తయ్య వాళ్ళకి కానీ ఇంకా ఎవరికి కూడాను AC అస్సలు ఇష్టం లేదు. ఇంకా తప్పని పరిస్థితుల్లో అవి కోసం పెట్టించాము. కానీ నేను AC అనేది ఎక్కువగా యూజ్ చేయను. మీరు చూస్తే కనుక నేను లాస్ట్ ఇయర్ summer లో అంటే మ్యాక్సిమం ఒక జూన్, జూలై వరకు కూడా వాడలేదండి. ఇంకా దాని తర్వాత అసలు ఒక్కసారి కూడా వేయలేదు. మొన్న ఒకరోజు మధ్యలో వేసామండి. వేస్తే ఏదో ఒక రకమైన స్మెల్ వస్తున్న ఫీలింగ్ వచ్చింది నాకు. ఇంకా సరే అని చెప్పి servicing చేపిద్దామని చెప్పి వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చారు. ఇంకా హవి పడుకున్నాడు. వాళ్ళు వచ్చే టయానికి మంచిదైంది, ఎందుకంటే ఆయన అన్ని ఫిల్టర్స్ అవన్నీ తీసి ఇవన్నీ తీస్తున్నాడు కదా పార్ట్స్. మెలకుగా ఉన్నాడంటే ఇవన్నీ పాడు చేస్తాడు, అన్నీ టచ్ చేస్తాడు. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చేసిందో. ఆ డస్ట్ అనేది అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసుకుంటేనే మనకి ఏసీలో గాలి అనేది కూడా చాలా మంచిగా వస్తుంది అని అయితే చెప్పారు ఆయన. ఇంక ఇక్కడంతా కూడా మేము servicing చేపిస్తున్నాము. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను AC servicing అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అది కూడా మీతోటి షేర్ చేసుకుంటున్నాను. సో రీజన్ అయితే అదండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ సమ్మర్కి అయితే ఖచ్చితంగా AC అయితే ఉండాలి. మరి మన చిన్నప్పుడు ఇవన్నీ లేవు కదా అంటే అప్పుడు ఇంత ఎండలు కూడా లేవు కదా, గ్లోబల్ వార్మింగ్ ఏదో అంటారు కదా, అలాగా ఇంత ఎండలు కూడా లేవు మనకి. చుట్టుపక్కలంతా చెట్లు మొక్కలు చల్లటి గాలి అదంతా ఉండేది. ఇప్పుడంతా పొల్యూషను ఇదంతా అయిపోవడం వల్ల పిల్లలు కూడా ఈ టెంపరేచర్స్కి తట్టుకోలేకపోతున్నారు. అలా అని చెప్పి ఏసీలో పెట్టమన్నారు కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువసేపు నేనైతే అస్సలు వేయనండి. మార్నింగ్ అంతా నేను అసలు వెయ్యను. ఎప్పుడైతే అవి పడుకుంటాడో అప్పుడు మాత్రం వేస్తాను. అండ్ నైట్ టైం మాత్రం వేస్తాను, అది కూడా బాగా summer వచ్చినప్పుడు. నాకు అస్సలు ఇష్టం ఉండదంటే ఏంటో కొంచెం సేపటికే ముక్కులంతా పట్టేసినట్టు అట్లా అయిపోద్ది. ఏసీకి కనుక మనం అలవాటు అయిపోతే ఇంకా నార్మల్గా అసలు ఉండలేము, ఎవరింటికి వెళ్ళబుద్ధి కాదు, అట్లా అది కరెక్ట్ కాదు. అండ్ ఇక్కడ చూసారు కదా ఫిల్టర్స్ అన్నీ తీసి నీట్గా అయితే వాష్ చేస్తున్నారు. ఒకే ఒకసారి స్ప్రింకిల్ చేస్తున్నారండి, చూడండి ఎంత ఈజీగా పోతుందో. ఈ ఫిల్టర్స్ అనేవి మాత్రం మనమైనా సరే తీసుకొని అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి గాలి అనేది బాగా వస్తుందని అయితే చెప్తున్నారు ఆయన. నేను అన్ని డీటెయిల్స్ అడుగుతా ఉన్నాను అనమాట. మనకు కొంచెం క్వశ్చన్స్ ఎక్కువ కదా, క్లారిటీ తీసుకోవాలి అనుకుంటాను ప్రతి విషయంలోనూ కూడాను. ఇంకా అసలు ఆయన ఒక్క సెకండ్లో కడిగేశాడు, కానీ మనం ఎలా క్లీన్ చేయాలి నాకైతే అర్థం కాలేదు. ఆ మిషన్ వచ్చేసి 10,000 15,000 చెప్పారు మా ఆయన అడిగితే. కార్లు బైక్లు అన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు, బట్ అంత కాస్ట్ పెట్టి మనకు వేస్ట్ కదా. వాళ్ళకంటే ఇది ఖచ్చితంగా మ్యాండేటరీ కాబట్టి వాళ్ళు కొనుక్కున్నారు. ఇంకా మొత్తం AC పార్ట్స్ అన్నీ బీగేసి శుభ్రం చేశారు. చూసారు కదా ఎంత ఒక్క నిమిషంలో ఎంత నీట్గా చేశారు. అండ్ మేము తీసుకున్న AC బ్రాండ్ వచ్చేసి క్యారియర్, ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ అనమాట. మా ఆయన ఏది తీసుకున్నా సరే ఒక రేంజ్లో ఉంటుంది అనమాట, తక్కువలో అసలు తీసుకోరు. నా మైండ్ సెట్ ఏంటంటే ఏదైనా కొంచెం తక్కువలో వస్తే రీజనబుల్గా వస్తే తీసుకుందామని నేను అనుకుంటాను. మా ఆయన కనుక తీసుకున్నాడంటే ఏదైనా సరే బాగా కాస్ట్లీగా అట్లా తీసుకుంటారు. మా ఇద్దరికి అదే డిఫరెన్స్ అనమాట. నేను కూడా ఏదైనా సరే ఒక దాని గురించి ఒక దానిలో ఇన్వెస్ట్ చేయాలంటే చాలా ఆలోచిస్తాను. ఇంకా చూసారు కదా ఫిల్టర్స్ అయితే ఎంత నీట్గా క్లీన్ చేసేసారో. ఇంక ఇప్పుడు AC కూడా క్లీన్ చేస్తున్నారు. దానికైతే ఇలా ఒక జిప్ లాక్ బ్యాగ్ లాంటిది పెట్టారు ప్లాస్టిక్ది. సో water అనేది మనకు అటు ఇటు పడకుండా ఉండడానికి ఇంకా నీట్గా వాష్ చేసేస్తున్నారు. దీనికి మాకు ఛార్జ్ వచ్చేసి 1200 తీసుకున్నారు. అండ్ మేము స్టెబిలైజర్ కూడా తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ AC తీసుకున్నప్పుడు స్టెబిలైజర్ కొనుక్కోలేదు, ఇప్పుడు ఇంకా వీగార్డ్ స్టెబిలైజర్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే కరెంట్ అనేది ఫ్లక్చువేట్ అయినా ఏమైనా AC ఇది ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి. ఇంతలోపు ఇంకా అవి కూడా నిద్ర లేచిపోయి ఇంకా చూస్తూ ఉన్నాడు అనమాట. ఏదో అవుతుంది ఏంట్రా బాబు ఈ సౌండ్ అన్నట్టు ఏడుస్తున్నాడు. ఇంకా పిల్లలకి నిద్ర లేచేసరికి అలా ఉంటే వాళ్ళకి భయం వేస్తుంది కదా. ఇంకా అలాగనమాట. సో మీకు AC ఉందా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేనైతే భలే నీట్గా క్లీన్ చేశారు. ఈ water అంతా కూడా మనకి కిందేం పడలేదు, మొత్తం కూడా ఇలా బకెట్లో పెట్టేసుకున్నారు, నీట్గా పోయింది. అండ్ ఇక్కడ పరుపులన్నీ కూడా తీసి వీళ్ళు రాకముందే నేనైతే లోన్ పెట్టేశాను. ఇంకా ఆయన cleaning అంతా అయిపోయినాక మిషన్స్ అన్నీ కూడా సర్దేసుకుంటున్నారు. ఇంక ఇది తీసుకెళ్ళి బయట కాసేపు ఆరబెట్టేసుకుంటే ఆరిపోయింది, చక్కగా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు పార్ట్స్ అన్నీ కూడా మళ్ళీ అతికిచ్చేసేయాలన్నమాట, ఎక్కడ పార్ట్స్ అక్కడ. సో ఒక క్లాత్ పెట్టుకొని నీట్గా క్లీన్ చేసేసారు. ఇంకా హవి చూడండి ఎలా చూస్తున్నాడో. ఎక్కువగా మనం వాడడం వల్ల పిల్లలకి లంగ్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ problems కూడా వస్తూ ఉంటాయి. సో AC అనేది లిమిటెడ్గా యూజ్ చేయడం బెటర్ అనేది నా ఉద్దేశము.
చేయి బ్రష్ చేయి,
నోట్లో పెట్టు.
నాన్నకు చేయి బ్రష్.
ఎందుకు? AC.
అక్కడ పెట్టాలా?
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా వాడుకోండి. డైరెక్ట్గా మనము AC గాలి కింద వేయకూడదు, కొంచెం దూరంగా వేసుకోవాలి పిల్లల్ని. అలా అని చెప్పి ఎక్కువగా యూజ్ చేసి బయట తిప్పకుండా ఎండలోకి పంపించకపోతే కూడా vitamin D deficiencies, health issues చాలా ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకోండి. ఉంది కదా అని చెప్పి ఏది కూడా ఎక్కువగా యూజ్ చేసాము అంటే దానివల్ల మనకే నష్టం తప్ప లాభం అయితే ఉండదు. ఇంక ఇక్కడ చూడండి మన చిన్న పెద్ద మనిషి ఎంత చక్కగా పర్యవేక్షణ చేస్తున్నాడో.
ఓకే, అదేదో ఒక విచిత్రంలాగా కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు.
ఇంకా అసలు హవికి AC వేయాలి, ఏసీలో ఉండాలి అదంతా ఏమీ తెలీదు. ఇప్పుడు ఇంకా కొంచెం ఊహ వస్తుంది కదా, మరి ఇంకేమన్నా అడుగుతాడా ముందు ముందు చూడాలి. ఇంకా వీళ్ళు ఇదంతా క్లీన్ చేయడమేమో కానీ బాత్రూమ్ మాత్రం ఒక రేంజ్లో తయారైంది. ఇప్పుడు ఆ బాత్రూమ్ అంతా నేను క్లీన్ చేసుకోవాలి. ఇక వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసి వెళ్ళారు, ఇక నా పని నాకు ఉంటుంది కదా. ఇంకా ఏ పని చేసినా సరే ఆడాళ్ళకి మాత్రం తప్పవు కదా పనులు. ఇంక ఈరోజు బాక్స్ పెట్టాను, ఆ బాక్స్ మొత్తం ఇంకా మా ఆయన ఇంట్లోనే తినాల్సి వచ్చిందనమాట. ఇక్కడ చూడండి అసలు ఎంత చెత్త చెత్త పేరుకుందో. ఇంతలోపే నాకు ఒక ఆర్డర్ వచ్చింది, షాప్షీలో ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను. సరే అది ఎలాగుంది ఏంటనేది మనకు ఆత్రం కదా, ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి ఇంకా ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తము పైన అంతా ఇట్లా వచ్చింది. నాకు యాక్చువల్లీ ఫోటో చూసినప్పుడు చాలా బాగా నచ్చింది. అండ్ నేను మీకు వేసుకొని కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. నాకైతే వేసుకున్న తర్వాత నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు, ఎందుకో నాకు సెట్ కాలేదు అనిపించింది, ఏంటో డిస్కంఫర్ట్గా చాలా చిరాగ్గా అనిపించింది అనమాట. అందుకే నేను ఇంకా అది రిటర్న్ కూడా పెట్టేశాను. ఎందుకు ఏంటి అనేది కూడా చూడండి. ఇంక ఇక్కడ మొత్తం AC సెట్ అయిపోయింది, ఇంకా AC వేసేసారు. ఇంతలో భవి గారు చూడండి క్యాప్ పెట్టుకొని వచ్చేసి ఇంకా వేషాలు వేస్తున్నాడు.
ఫ్యానా?
అసలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే హవికి మాత్రం అసలు ఇక్కడ ఏమవుతుంది ఏంటి అసలు ఏం జరుగుతుందని చెప్పి రకరకాలుగా వచ్చి రకరకాల వేషాలు వేస్తూ cycle మీద వస్తాడు, క్యాబ్ పెట్టుకొని వస్తాడు, లేదంటే వాళ్ళు నుంచుంటే వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర నుంచుంటాడు. మా వారైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. మాకు ఇక్కడ పెద్దగా చైర్ ఏం లేదు కదా, ఆయనకి ఇబ్బంది అయిపోయింది. ఇంకా మా ఆయన పట్టుకోవడము అట్లా సపోర్ట్ చేయడము అట్లా చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ హవి వేషాలు హవివి. బట్ చాలా మంచిదైందిలేండి, వాళ్ళంతా ఫిట్టింగ్ చేసే టయానికి నిద్ర లేచాడు, లేదంటే మాత్రం నాకు చుక్కలు చూపిస్తాడు. కానీ హవికి మరి ఏమవుతుందో ఏమో తెలియదు కానీ summer వచ్చినప్పుడల్లా కూడా food సరిగా summer అనే కాదులే, జనరల్గా కూడా అస్సలు food తినట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే ప్లీజ్ సజెషన్ ఇవ్వండి, ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలియదు. కానీ నాకు మాత్రము చాలా నీరసం వచ్చేస్తుంది. గంటలు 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 గంట కూర్చున్నా కూడా 4 ముద్దలు అంటే 4 ముద్దలు కూడా తినట్లేదు. నాకైతే అసలు ఫుల్ చిరాకు వచ్చేస్తుంది అనమాట, తినడు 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 అని చెప్పేసి. సో ఫైనల్గా స్టెబిలైజర్ కూడా సెట్ చేశారు. ఇంక ఇప్పుడు మన పెద్ద మనిషికి cycle ఎక్కడం కూడా వచ్చేసింది. చూడండి ఎంత cute గా ఎక్కి కూర్చుంటున్నాడో. మా ఆయనకి ఏంటంటే స్టెబిలైజర్ అయితే సెట్ చేశారు. అంటే దానికి ఇచ్చిన మేకులకి ఇక్కడ ఉన్న మేకులకి సెట్ కావట్లేదు. సో దానికి వెనక 2 ఇస్తే ఇంకొక దానికి సెట్ చేశారు. కాకపోతే ఏంటంటే టెన్షన్గా ఉంది, ఒకవేళ పడిపోయిద్దా ఏంటా అని చెప్పేసి. ఇంకా ఆయనకి మనకి డీమార్ట్కి వెళ్ళినప్పుడు బ్యాగ్స్కి వేస్తారు చూసారా, వాటి పేరు నాకు తెలీదు, అవంతా వేసి గట్టిగానే సెట్ చేశారు. ఇంకా ఆయన చెప్తున్నారనమాట, పడదన్నా పడదు అని చెప్పేసి అయితే అంటా ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఆయనకి అమౌంట్ అయితే ఇచ్చేసాము. ఇంకా ac అయితే అయిపోయింది.
మూసేశారా? లే, చెప్పులు వేసుకోలే.
అయినా చెప్పులైనా తల్లి ఇది నా ఈ కాలు, ఈ కాలు ఇది, ఇదిగో ఈ కాలు దీనికి, ఓకే, ఇది దీనికి, ఓకే. మళ్ళీ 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 లాగామని లాక్కెళ్ళు లాక్కెళ్ళు లాక్కెళ్ళు.
అప్పటికే టైము 2 o'clock దాకా అయిపోయింది. ఆయన వస్తానని చెప్పి 11:30కి 12:30 వరకు రాలేదు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత servicing అదంతా చేసి వెళ్ళేసరికి 2 o'clock అయింది. ఇక అప్పుడు మా వారు భోజనం చేస్తున్నారు. నేను ఆ servicing అతను రాకముందే తినేసాను. నాకు 12:30కి 12:10కి ఆకలేసినట్టు అనిపించింది. సరే హవి కూడా పడుకున్నాడు కదా అని చెప్పి నేను తినేసాను. ఇంక ఇప్పుడు మా వారు భోజనం చేస్తున్నారా, ఒక పక్కన హవి చూడండి తింటంటే తిన్నేవాడు ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలంటే అంతే కదా. సరే అని చెప్పి ఇంకా మా వారు భోజనం చేస్తున్నారు కదా అని ఇంకా నేను cleaning స్టార్ట్ చేశాను. ఇక్కడ అంతా దుమ్ములు, బూజు, water అదంతా పడింది కదా. సో ఇక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకున్నాను ఆ రూమ్ వరకు. ఇంకా mop పెట్టేశానంటే మాత్రం నా పని అయిపోయినట్టే. ఇంకా కొంచెం మారిపోగానే పరుపులన్నీ తెచ్చి సెట్ చేసేసుకోవాలి. హవి ఒకసారి పడుకున్నాడు కదా, ఇంకా పడుకోడు. ఇంకా డెటాల్ water జల్లేసుకొని mop పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మొత్తము సింపుల్గా తుడిచేసుకుంటున్నాను. తర్వాత పరుపులు వేసేసుకుంటాము. ఇంకా ఫైనల్గా AC servicing అయితే అయిపోయింది. నాకేమో మొన్న అలాగ అనిపించింది అనమాట, ముక్కులు పట్టేసిన ఫీలింగ్ వచ్చేసింది. ఆ పైగా పిల్లోడితోటి ఎందుకులే risk అని చెప్పి servicing చేయించాము. అయితే ఇప్పుడు servicing చేయించినాక ఇంకో 2-3 ఇయర్స్ వరకు చేయించకపోయినా పర్వాలేదని అయితే ఆయన చెప్పారు. ఇంక ఇక్కడ మా వారు భోజనం చేస్తానే ఉన్నారు. హవి చూడండి తిరుగుతూనే ఉన్నాడు. ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి ఈ రూమ్లోకి ఆ రూమ్లోకి తిరుగుతూనే ఉన్నాడు.
ఏ ఏ
ఇక్కడ నేను ట్రైపాడ్ పెట్టాను. ట్రైపాడ్ పెడితే చూడండి ఎలా గందరగోళం చేస్తున్నాడో.
నాన్న పిలుస్తున్నాడు చూడు, నాన్న చూడు పిలుస్తున్నాడు, వెళ్ళు. అదిగో అదిగో అక్కడ చూడు ఏదో ఉంది, నాన్న చూడు ఏదో తినేస్తున్నాడు, ఎల్లే.
అసలు ట్రైపాడ్ మొత్తము ఊపేస్తున్నాడు అనమాట. అసలు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది మీకు ఇప్పుడు కెమెరా కిందకి దించి చూపిస్తాను చూడండి హవి చేసే పనులు. అందుకే మ్యాక్సిమం నేను ట్రైపాడ్ పెట్టాలంటే కొంచెం భయపడతాను హవితోటి. ఇంకా చిన్నపిల్లోడు కదా తెలీదు, ఇదేదో ఆడుకునే బొమ్మ అనుకుని చెప్పి అటు ఇటు లాగుతూ ఉంటాడని చెప్పేసి నేనైతే ఇంకా పెట్టట్లేదు. అందుకే నేను
ఇది తిరుగు నాన్న ఒకసారి. వద్దు దా. పట్టవే. ఏంటే ఇద్దరు?
చెప్పు.
సో ఇంకా ఫైనల్గా మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఎండలో ఉన్న పరుపులు కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసేసాము. ఇంకా చూడండి ఆయన బెడ్ దొరికింది కదా, ఆయన చూడండి పడుకొని ఎలా దొర్లాడుతున్నాడో. ఇంకా కాసేపు AC కూడా ఆన్లోనే ఉంచాను. ఇంకా మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది. అప్పటికే 2 o'clock పైన అయింది. కానీ ఇంకా ఆఫీస్కి వెళ్ళకుండా ఉండడం కుదరదు కదా, వాళ్ళకి కాల్ చేసి చెప్పారు ఇట్లా AC servicing వాళ్ళు వస్తున్నారు, అయిపోగానే వస్తానంటే సరే అన్నారు. ఇంక ఇప్పుడు బెడ్ అంతా వేసి బ్లాంకెట్ వేస్తే అది తీసేయాలంట, పరుపే కావాలంట. చూడండి నేను ఎంత కష్టపడి దుప్పటేస్తే అదంతా లాగేస్తున్నాడు. ఇప్పుడు దాకా అలా చూసాడు కదా, ఇంకప్పుడు అలాగే కావాలంట. అసలు చూడండి మొత్తం లాగేశాడు అసలు. పిల్లలు పిల్లలే కాదబ్బా అసలు.
అక్కడ ఉందా కారు? నాన్న కింద వస్తారు, బాయ్ చెప్తా నాన్నకి. రాలేదా నాన్న? కారుతో బాబా. అద్దుకో నాన్న, బాయ్ చెప్పమ్మా. Bye bye.
Thank you so much for watching. Bye bye. మరో మంచి వీడియోతో మీ ముందు.